వస్తున్నాయి అన్ని వస్తున్నాయి అన్ని సక్రంగానే జరిగేయండి రోడ్మని అడుగుతున్నా వస్తుందండి వస్తుంది వస్తున్నాయా వస్తున్నాయి అండి మరి ఎల్ల స్థానం వచ్చిందా వచ్చిందండి మా పిల్లల గారి జగన్ గారు పరిపాలన బాగుందా బాగుందండి అన్ని సక్రంగా జరిగాయండి ఓకే అన్ని సక్రంగా చేస్తున్నారు అన్ని సక్రంగా జరిగా நீ ஆர போவலா நீ சப்போர்ட் ஆதி நீ கா뽀டா పవన్ కళ్యాణ్ అంటారా తప్పుడు తప్పులో కండి కొట్టు రాంగ్ కొట్టు నిజాలు వచ్చినప్పుడు రాంగ్ కాపాడతాయి ఆ నిజాలు మాట్లాడినప్పుడు నిజాలు సీటు కానీ

బల్లక చేల్వేది ఆకాల్ అప్పుడు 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 అప్పుడు